హాయ్ అండి, ఆల్రెడీ భద్రాచలం పార్ట్ 1 వ్లాగ్ చూశారు కదా, ఇది పార్ట్ 2. పార్ట్ 2లో మొత్తం టెంపుల్ అదంతా చూపిస్తాను. అంటే లోపలికైతే కెమెరా అవి అలౌ చేయలేదు, మొబైల్స్ కానీ. సో మేము మార్నింగ్ 7కే స్టార్ట్ అయ్యాము దర్శనానికి. మాకు దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి 9 అయిందండి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ సేవలు నడుస్తున్నాయని కాసేపు ఆపేశారు. అండ్ జనాలు అయితే ఎక్కువ లేరు. అందుకే ఇంకా మీకు టెంపుల్ బయట నుంచే చూపిస్తున్నాను, లోపలికైతే మొబైల్స్ అలౌ చేయలేదు. దర్శనం చేసుకొని మేము ఇంకా టిఫిన్ చేసేసి అక్కడ నుంచి పర్ణశాలకి బయలుదేరామండి. పర్ణశాల మనకి టెంపుల్ నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంది. 1.5 అవర్ టైం పట్టింది. మేము కార్లో వచ్చాం కాబట్టి 1.5 అవర్లో వెళ్ళిపోయాము. అక్కడ కూడా రాముల వారి గుడి ఉందండి. ఆ రాముల వారి గుడిలో కూడా మనకి మొబైల్స్ అలౌ చేయలేదు. రాముల వారి గుడి దర్శనం చేసుకొని అక్కడే వెంటనే మనకి పర్ణశాల ఉంటుంది. సీతమ్మ పర్ణశాల గురించి మీకు అందరికీ తెలిసిందే కదండి. ఆ టెంపుల్ని దర్శించుకున్న తర్వాత పర్ణశాలకు వెళ్ళిపోయాము. అక్కడ నుంచి ఆ పర్ణశాలలో ఉన్న ప్లేసెస్ అన్నీ చూసేసాము. చూసేసిన తర్వాత అక్కడ శివుడి గుడి కూడా ఉందండి పర్ణశాలలోనే. ఆ గుడి కూడా దర్శించేసుకొని మేము అక్కడ నుంచి సీతమ్మ వారి నారచీరల ప్రదేశం ఉంటుంది. పర్ణశాల నుంచి మనకు అది 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. సో మేము కారులోనే అక్కడికి కూడా వెళ్ళిపోయాము. ఇదేనండి సీతమ్మ వారి నారచీరల ప్రదేశము. ఇక్కడ ఏం చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళందరినీ 20-20 మెంబర్స్ కింద డివైడ్ చేసి, అంటే ఒక బ్యాచ్ కింద డివైడ్ చేస్తున్నారు. ఫస్ట్ 20 మెంబర్స్ అటు వెళ్తామండి. అంటే పసుపు కుంకుమ రాయి, అలాగే అమ్మవారి నారచీరల ప్రదేశం ఉంటుంది. అక్కడ ఒక 20 మందిని దాకా నుంచోపెట్టి ఒక ఆయన ఉన్నారు. ఆయన మొత్తం ఆ స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో ఇది కూడా బాగుందండి ఎక్స్పీరియన్స్ మాకు. ఆ తర్వాత మేము బయటే లంచ్ చేసేసామండి. లంచ్ చేసేసి ఇంకా మా రూమ్కి వచ్చేసాము. మీకు ఇప్పుడు మా రూమ్ డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. యాక్చువల్గా ఈ రూమ్ మాకు తెలిసిన వాళ్ళ ద్వారా ముందుగానే తీసుకున్నామండి. అంటే ఇది ఒక ఇండివిజువల్ హౌస్ లాగా అని చెప్పచ్చు. ఇప్పుడు ఇస్తున్నారు కదా సెపరేట్ హౌసెస్ రెంట్స్కి, అలాగా మనకు హైదరాబాద్లో అలా కూడా ఇస్తున్నారు కదా. సో అక్కడ కూడా ఇలా ఒకటి ఉందండి. ఇదేంటంటే 2 BHK room అనమాట. అంటే ఇల్లు, ఒకటి బెడ్రూము, బెడ్రూమ్లో ఏసీ ఉంటుంది. ఇంకో బెడ్రూమ్లో నార్మల్గా ఏసీ అదేముండదు, బట్ అన్ని చోట్ల ఫ్యాన్స్ ఉన్నాయి అండ్ చల్లగానే ఉంది. అండ్ వాష్రూమ్స్ కూడా ఎక్కడికక్కడ చాలా నీట్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ రూము. అంటే ఏదో మనం మన ఇంట్లో ఉన్నట్టే ఉంది, అంత బాగుంది ఇల్లు. మీకు ఒకవేళ కనుక ఆయన నంబర్ కానీ ఏదన్నా మీకు కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు నంబర్ ప్రొవైడ్ చేస్తాను.
ఆ తర్వాత మేము ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం బ్యాగ్స్ అవన్నీ తీసుకొని సర్దేసుకున్నామండి. ఆ తర్వాత ఇంకా మేము రిటర్న్ జర్నీకి బయలుదేరిపోతున్నాము. అయితే రిటర్న్ జర్నీలో మనం ఎలా గోదావరిని చూడలేదు కాబట్టి మరి అక్కడికి కూడా వెళ్ళాలి కదా. వెళ్ళేసి మేము అక్కడ దీపం అది వదిలామండి గోదావరిలో. ఇలా దీపం వదలడం వల్ల మనకెంతో పుణ్యం లభిస్తుంది. సో అది కూడా చేసుకొని అక్కడ నుంచి ఇంకా మేము మా జర్నీ అనేది మళ్ళీ మా డెస్టినేషన్కి స్టార్ట్ చేసేసామన్నమాట. ఉందండి. చాలా అంటే మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. గోదావరి మాత్రం చాలా బాగుంది. నా ఈవినింగ్ టైంలో వెళ్ళేసరికి ఇంకా సన్సెట్ అలా పడుతూ ఉంటూ ఆ గోదావరిని అలా చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. అక్కడే ఉండాలి అని అనిపించింది, అంత బాగుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much for watching వంటల వారాహి.